హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. ఇంకో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ చూస్తూ ఉన్నారు కదా, ఇంకా మన అమ్మమ్మ వాళ్ళు చేసేది అనమాట ఈ రెసిపీ అయితే కనుక. ఇప్పుడు నవేడేస్ ఇవన్నీ మర్చిపోయారు కానీ బట్ నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి ఇంట్లో అయితే కనుక. ఎవరు తినకుండా నేను ఒక్కదానే చేసుకొని అయితే తింటూ ఉంటాను. సో మా అమ్మమ్మ వాళ్ళు అయితే కనుక మంచిగా చేసి పెట్టారు కాబట్టి ఆ టేస్ట్ అనేది మళ్ళీ నేను అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఆ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇంకా తెలిసే ఉంటుంది కదా, ఇవి అలసందల పులుసు ప్లస్ రాగి సంగటి అయితే చేసుకున్నాను నేనైతే గిన. ఇంక ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు ఇలా నా ఒక్కదాని కోసం నేనైతే సపరేట్గా చేసుకొని తింటూ ఉంటాను, ఇంట్లో ఎవరు తినరు అనమాట. ఇంక ఈ అలసందలు వచ్చేసి మనకి పొలాలలో పండేటండి అప్పట్లో అయితే గిన. ఆ పొలాలలో పండిన వాటిని ఎండబెట్టి స్టోర్ చేసేవాళ్ళు. వాటితో ఇలా ఎప్పుడైనా మధ్యాహ్నం టైంలో పులుసులాగా పెట్టేసి దానికి కాంబినేషన్గా రాగి సంగటి చేసేది మా అమ్మమ్మ అయితే కనుక. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ ఎండకి రాగి సంగటి తిని ఎంత మంచిగా అనిపించిందండి నాకైతే కనుక. ఎందుకో నాకు తినాలనిపించి మొన్న త్రీ డేస్ బ్యాక్ అయితే చేశాను. బట్ మనకి నాటు అలసందలు అనేది దొరకవు కదా, మనకి షాప్లలో బొబ్బర్లు అనేది దొరుకుతూ ఉంటాయి, లావు లావు వైట్ కలర్వి. సో ఇంకా వాటితోనే చేశాను. పర్వాలేదండి, బాగానే వచ్చింది అనిపించింది. రాగి సంగటి ప్లస్ ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెసే అనమాట, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్లో అయితే మనకి ఈ రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా దీనికోసం అయితే కనుక ఈ బొబ్బర్లు తీసుకొని ముందుగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇవైతే కనుక ఓవర్ నైట్ నానబెట్టాలి, లేదు ఈవినింగ్ చేసుకున్నామంటే మార్నింగ్ నానబెట్టాలి, లేదు మార్నింగ్ ఆఫ్టర్నూన్ అలా చేస్తున్నామంటే నైట్ పనుకునేప్పుడు నానబెడితే మనకి సరిపోతుంది. ఎందుకంటే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నానబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. ఇంక ఇందుకోసం అయితే టమోటాలు, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, తెల్లవాయి కారం ఇవైతే ఇవన్నీ తీసుకొని పెట్టుకోవాలి. ఇంకా నేను దానికి కాంబినేషన్గా రాగి సంగటి చేస్తున్నాను కాబట్టి బియ్యం కూడా కడిగి పక్కన అయితే పెట్టేసుకున్నాను. బాగా నాని వాళ్ళ సంగటికి అనేసి నానబెట్టి పెట్టాను. ఇంక ఈ అలసందలు ఉన్నాయి కదా, నానబెట్టిన అలసందలని కుక్కర్లో వేసేసి కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి ఒక ఫైవ్ విజిల్స్ రానిస్తే మనకి ఉడికిపోతాయి. ఇంకా అవి కుక్కర్లో వేసి ఒక సైడ్కి పెట్టేసుకొని ఇంకొక సైడ్కు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసేసి ఆయిల్లో పోపు దినుసులు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాలు వేసేసి టమాటాలలోకి పసుపు, కా ఇవి ఉప్పు ఈ రెండు యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసి ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మనం ఉడికించామంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ టమోటా అనేది ముక్కలు ముక్కలు లేకుండా మంచిగా స్మాష్ అవుతుంది ఇవి ఉడికించడం వల్ల. ఇంకా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆప్షనల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా ఉంది కదా అని నేనైతే వేసేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసామంటే, అదే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, టమాటా అనేది మంచిగా మగ్గిపోతుంది మెత్తగా. ఇంక ఇందులోకి స్పైస్కి తగ్గట్టు వెల్లుల్లి కారం వేసుకోండి. వెల్లుల్లి కారం అంటే ఏం లేదండి, కొబ్బరి కారము తెల్లవాయలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఈ కర్రీ అనేది స్పైసీగా ఉంటేనే మనకి సంగట్లోకి చాలా బాగుంటుంది. స్పైసీగా ఉండాలి, ప్లస్ అలాగే నీళ్ళు నీళ్ళు లాగా ఉండాలన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే కర్రీ యాడ్ చేసుకోండి. ఇంక ఇదంతా మగ్గిన తర్వాత ఇందులోకి మనము బాయిల్ చేసుకున్న బొబ్బర్లు ఉన్నాయి కదా, బొబ్బర్లను అయితే వేసేసి ఇంకా మన కన్సిస్టెన్సీ తగినట్టు వాటర్ అయితే యాడ్ చేసేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఇందులోకి మనకి ఇంకా ధనియాల పొడి, కొత్తిమీర లాస్ట్లో ఇవైతే యాడ్ చేసుకోండి. ఉప్పు కారం చూసి ఇక్కడే అడ్జస్ట్ చేసి వేసేసుకోవచ్చు. ఇంకా నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందని వేసి నేనైతే కనుక ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంకా ఇందులో కాంబినేషన్ రాగి సంగటి అని చెప్పాను కదా, పక్కన రాగి సంగటి కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నాకు ఒక్కదానికే కాబట్టి కొంచెమే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కర్రీ చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో, చాలా బాగుంటుంది. ఏమంటారు కారం కారంగా ఈ రాగి సంగటిలో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా నాటు అలసందలు ఉన్నాయనుకో ఆ కర్రీ టేస్టే వేరుగా ఉంటుందన్నమాట, అంత మంచిగా ఉంటుంది. సో ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే కనుక బాగా ఎంజాయ్ చేశాను రాగి సంగటి ఈ కర్రీ. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా రాగి సంగటి అయితే ప్రిపేర్ చేసుకొని కర్రీ వేసేసుకొని మంచిగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో బ్లాగ్స్తో అయితే మీ ముందుకు మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.